ఒక మాట అన్నాడు, ఆడ తల్లుల్ని కించపరుస్తూ మాట్లాడిన మాటలు. ఇప్పుడేమంటావు కేటీఆర్ అని అడుగుతున్నా, ఇప్పుడేమంటావు హరీష్ రావు అని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా అభినందించు. ఆర్టీసీ బస్సులో 200 కోట్ల ప్రయాణాలు జీరో టికెట్ అయినందుకు ఈ ప్రభుత్వానికి అభినందనలు చెప్పు. మహిళా తల్లులకు శుభాకాంక్షలు ఇప్పటికైనా మీరు చెప్పి మంచికి మద్దతు ఇచ్చే కార్యక్రమాన్ని మీరు నేర్చుకోవాల్సింది కోరుతా ఉన్నా. మహిళా తల్లులు ఉచిత ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, హరీష్ లాంటి వాళ్ళు ఈరోజు మహిళా లోకానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఏమన్నాడో నా నోటి నుంచి మీకు చెప్ప. ఆయన అన్న మాటలు అన్నాడు, ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి మహిళల పట్ల చులకన భావంతో మాట్లాడిన మాటలు ఈ రోజు వాటన్నింటినీ అధిగమించి మహిళా తల్లులందరూ కూడా మాకు కల్పించిన ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఉచిత బస్సు ప్రయాణాన్ని మేము హక్కున చేర్చుకున్నామని చెప్పండి. ఈరోజు విద్యార్థులు అంతకుముందు బస్సు పాస్ తీసుకొని పోయేవాళ్ళు, ఈరోజు బస్సు పాస్ లేదు. ఆనాడు మహిళా తల్లులు చిరుద్యోగం చేసేవాళ్ళు కూడా నెలకు పాస్ తీసుకునేవాళ్ళు. ఈరోజు ఆ పాస్ కూడా లేకుండా ధైర్యంగా ఇది నా బస్సు, ధైర్యంగా ఇది ఇందిరమ్మ నా కోసం ఇచ్చిన బస్సు, రేవంత్ రెడ్డి నా కోసం కల్పించిన బస్సు, పొన్నం ప్రభాకర్ నా కోసం కల్పించిన బస్సు అని ధైర్యంగా ప్రతి స్టేజ్ వద్ద మహిళా తల్లులు బస్సు ఎక్కి గమ్యస్థానాన్ని చేరుకొని ఈరోజు వారు డబ్బు పరంగా కూడా ఆదా జరుగుతున్న సందర్భంలో మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు ప్రత్యేకంగా నేను తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమం, చక్కటి స్కీమ్లను మీరు ఆలోచన చేయండి. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏ ఒక్క స్కీమ్ రద్దు చేయకుండా ఎన్ని స్కీమ్లు అమలు చేస్తూ పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారుకు, ఈ ఇందిరమ్మ రాజ్యానికి రాబో రోజుల్లో మీ అందరూ కూడా మద్దతు తెలియాల్సిన అవసరం ఉంది. మీ అందరి ఆశీస్సులు అందజేయాలని చెప్పిన సందర్భంగా కోరుతూ, ఈ ప్రాంతంలో బస్సుల సంఖ్య తక్కువ ఉందంటే అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడే టీఎంఆర్ చెప్తున్న బస్సుల సంఖ్య పెరుగుతుందని మొత్తం 20 బస్సులు మరో 4 నుంచి 6 మాసాల్లో ఈ డిపోకు రాబోతున్నాయి. సిరిసిల్ల, వేములవాడ, కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల నియోజకవర్గానికి రిలేటెడ్ ఉన్నటువంటి ఈ బస్సు డిపోలలో బస్సుల సంఖ్య పెంచాలని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడితే గౌరవ పొన్నం ప్రభాకర్ గారి మంత్రివర్యులు మాట ఇచ్చిండు. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా మీకు వచ్చి ఉంటుంది, నాకు కూడా వచ్చింది. ఆ ప్రకారం మరో 4-5 మాసాల్లో మన బస్సులు బస్ డిపోలలో నిండుకుంటే మనకు పూర్తి స్థాయిలో మన గ్రామాలలో పల్లె వెలుగు బస్సులు కానీ ఏ ఏ రూట్లలో ప్రయాణికుల డిమాండ్ ఉందో ఆ ప్రాంతాలలో మీరు బస్సులు తిప్పాలని చెప్పి సందర్భంగా కోరుతూ, బాంబేకి వెళ్ళిన ఈ మధ్యలో బాంబేలో ఉన్నటువంటి పేదలు మాకు బస్సు కావాలంటే వేములవాడ నుంచి బాంబాయికి బస్సును 3 మాసాల క్రితం అనుకుంటా పొన్నం ప్రభాకర్ చేతుల మీద వేస్తే ఇప్పటికి నిండిగా పోతుంది. బ్రహ్మాండంగా ట్రస్ట్ కూడా విజయవంతమైంది. అంటే పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు పేద ప్రభుత్వం ఉన్నప్పుడే, పేద పక్షపాతి ప్రభుత్వం ఉన్నప్పుడే అమలు తప్ప మరొకటి కాదు. అందుకే నేను అనేక సందర్భాలంట మధ్య తరగతి భావాజాలం ఉన్న వాటి చేతిలో పదవులు ఉంటే మధ్య తరగతి ప్రాంతాలకు, మధ్య తరగతి ప్రజలకు లాభం అవుతుందని చెప్పని గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే పదవిని వాళ్ళ హోదాకు చిహ్నంగా వాడుకొని ఈ ప్రాంతానికి ఏ కార్యక్రమం కూడా అమలు చేయడానికి నోచుకోలేని సందర్భం. కానీ ఈరోజు ఈ ఎమ్మెల్యే పదవి నీకు సేవకు, నీ సేవకుడే ఈ ప్రాంతంలో అనేక సమస్యలు పరిష్కారం చేస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతున్న మాట సందర్భం చెప్తూ రాబోయే రోజుల్లో ఇంకా అనేక కార్యక్రమాలు అమలు చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పండి. ఈ Tippapur bus stand madam ASP Seshadri Reddy గారు ఒక మాట అన్నారు, నేను కూడా బస్సులో ప్రయాణం చేశాను, నేను కూడా బస్సులో ప్రయాణం చేసి బస్ డిపోకి వచ్చి ఉదయం హైదరాబాద్కి వెళ్ళేటువంటి సందర్భం 87, 88 ఆ ప్రాంతంలో నాకు షాప్ ఉన్నప్పుడు షాప్కి సంబంధించి నేను 89లో గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి అయిన తర్వాత మా మిత్రులు జూనియర్ కాలేజీను ప్రభుత్వ పరంగా జూనియర్ కాలేజీ అయినప్పుడు ఇక్కడ కూడా వచ్చి బస్సు ఎక్కిపోయే వాళ్ళం. కొంచెం మబ్బులైతే 4 గంటలకు గుడి దగ్గరనే ఉండు, ఆ ప్రాకారం పక్కనే 4 గంటలకు 3:40 బస్సు బయలుదేరుతుండే, అక్కడ ఎక్కే వాళ్ళం. ఒకవేళ తప్పిపోయి ఒక అర్ధ గంట లేట్ అయితే ఇక్కడికి వచ్చి బస్సు ఎక్కి హైదరాబాద్ వెళ్ళి ఈ ప్రాంత ప్రజా సమస్య పరిష్కారం చేసేవాళ్ళం. అంటే ఆనాటి నుంచి ఉన్న అనుబంధం ఈ బస్ స్టాండ్ తో నాకు ఆయన మాట సందర్భంగా చెప్తూ అలాంటి బస్ స్టాండ్ గత ప్రభుత్వంలో తీసేస్తామన్నారు. అలాంటి అనుబంధం ఈ ప్రాంత ప్రజలకు వేరే రాజనాలయానికి ముగ్గులాంటి తిప్పాపూర్ బస్ స్టాండ్ ను తీసివేస్తామని గత ప్రభుత్వం అంటే ఇక్కడికి వచ్చి నిలబడ్డ నీ జేసీబీ ముందు నన్ను ముట్టి.